ఫ్రెండ్స్, మా మమ్మీ ఈరోజు దోశ ఇస్తుంది. దోశలోకి చట్నీ కాదు ఫ్రెండ్స్, చికెన్ తెచ్చింది ఫ్రెండ్స్. ఈరోజు కలుపుతుంది. Mixing, mix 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 mix.
Mixed mixed.
Mixed.
Loose అయితే దోశ పిండి బాగా వస్తుందంట. ఇట్లనే వేస్తారు. మా అక్క ఇట్లనే వేసింది మొన్న కలిసినడు.
అవును.
ఇట్లనే కదా వేసినది, కప్పు గిన్నెతో కలిపింది.
ఫ్రెండ్స్, మా అమ్మ కాటుక పెట్టుకుంటే బాగుందా, పెట్టుకోకుండా బాగుందా ఫ్రెండ్స్? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ది బాగా వస్తుంది ఫ్రెండ్స్, సెకండ్దే బాగా.
యాదైనా బాగా వస్తాయిలే.
కాదు ఫ్రెండ్స్, కరుం కరుం అంటే చూడు తింటుంటే. అలాంటివి అయితే నాకు బాగా ఇష్టం ఫ్రెండ్స్.
ఇష్టం అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎప్పుడు అమ్మ మీద ఆధారపడి ఉండకూడదు ఫ్రెండ్స్.
ఈసారి మా అమ్మది కాదు, మా పెద్దమ్మది.
అదే.
నీది కాదు.
నాదే.
నీది కాదు.
నాదే.
కాదు.
అన్నం వండినాను గ్లాస్ ఫ్రెండ్స్. అందరికీ నమస్తే.
గ్లాస్ అంటే గ్లాస్ అంటే.
అందరికి అన్నం వండి పెట్టినాను. ఇంకా చికెన్లోకి దోశ బాగుంటుందా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి తప్పనిసరిగా.
సూపర్ ఫ్రెండ్స్, మేమైతే బాగా తింటాం.
మీరు మాత్రం మర్చిపోవద్దు, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా పిల్ల అయితే చికెన్లో దోశ బాగుంటుందని వేపించుకుంటుంది. మర్చిపోవద్దు, మర్చిపోకుండా ఉండండి, సరేనా?
మీకు ఒకటి తెలుసా ఫ్రెండ్స్, మా మమ్మీ లైవ్ పెట్టేటప్పుడు సీరియల్ చూసి పెడతాది ఫ్రెండ్స్. ఆ సీరియల్ చూడండి లైవ్ పెట్టబుద్ధి కాదు ఫ్రెండ్స్ మా మమ్మీకి. అందుకని కొన్ని కొన్నిసార్లు తొందరగా తీసేస్తుంది, లైవ్లో నిద్రపోతుంది ఫ్రెండ్స్.
ఆ విషయం వాళ్ళకు కూడా తెలుసు. మీ అమ్మ నిద్ర అవుతుందని మాకు కూడా తెలుసులేమ్మ అంటుంటారు వాళ్ళు. అబ్బబ్బ పోరోడు, చూడు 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 చూడు, ఇంకా కాలలేదు ఇది.
మేమైతే మనసంతా నువ్వే సీరియల్ చూస్తాం ఫ్రెండ్స్. మీరే సీరియల్ చూస్తారో చెప్పండి ఫ్రెండ్స్. మీరు కూడా అదే చూస్తే, అంటే మా స్కూల్లో చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు ఎట్నో తెలియదు అని ఇప్పుడైతే ఒకటే తెచ్చుకున్నప్పుడు గిచ్చుతాం friends, same pinch don't touch my body అని.
చూడండి ఎట్లుందో.
మా కాలని.
కాలింది, బాగుంది. పెన్నెం వేడి కాలేదు కాబట్టి కొంచెం ఇట్లా వచ్చింది. నెక్స్ట్ సారి ఇట్లా రాదు, బాగా వస్తుంది.
అలాంటిది ఇంకొకటి మళ్ళీ గొడవ పడతాం.
ఉంది చూడండి. చికెన్ దోశ ఎలా ఉంటుందో మర్చిపోవద్దండి. మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి తర్వాత. ప్రతి ఒక్కరు మర్చిపోదు దయచేసి.
అవును.
సరేనా?
ఫ్రెండ్స్.
ఎందుకంటే మేము ఎంతో ఇంట్రెస్ట్గా చేస్తున్నాము ఈరోజు. అది కేవలం వీడియోస్ కోసం కాదు, మేము తినడానికయ్యా. అమాసగా మేము మా కడుపు కోసం మేము తినడానికే, మీ వీడియోస్ కోసం కాదు. అర్థమైందే? మేము తిన్నికి అనుకుంటున్నారా మీరు? కాదు కాదు కాదులే. దోశ పిండి మేము నిన్న పట్టినాను. ఉప్పు సాల్ట్ కలపకుండా పిండి పడతానే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఏ రోజులు పనికి వస్తుంది. ఎటువంటి పుల్లగా ఉండదు, ఏముండదు. పిండి చాలా ఫ్రెష్గా బాగుంటుంది వాడుకోవడానికి. మీరు కూడా అలాగే ట్రై చేయండి. అయితే అన్ని కలిపి పెట్టొద్దు మళ్ళీ. వాటరు, సాల్ట్ అన్ని కలిపి పెట్టొద్దు, ఎందుకంటే పుల్లగా అవుతుంది, పుల్లపర వాసన వస్తుంది, సద్దిపోయిన వాసన వస్తుంది.
మా
కాబట్టి అట్లా లేకోకుండా
సర్దిపోయిన కాదు, సర్దిపోయిన.
వాసన వస్తుంది కాబట్టి అట్లా పోకుండా పిండి పడతానే, మీరు మిక్స్ పడతారు కదా, గ్రైండర్ మిక్స్ పడతారు కదా, పడతానే ఫ్రిడ్జ్లో పడేసేయండి. మిగిలినది బయట పెట్టుకోండి. అప్పుడు అది పొంగుతుంది పొద్దున్న కల్లా. ఇంకా అది వాడుకోవడానికి బాగా పనికి వస్తుంది. ఇంకా పొద్దున్న వరకు అట్నే పెట్టినాం అనుకో, అది పొంగి కొంచెం పులుపుర వాసన వస్తుంది. అట్లా లేకోకుండా ఫ్రెష్గా ఉండాలంటే దోశ పిండి చిన్న చిట్కా వాడండి, ఓకేనా? మీకు నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయకుండా మర్చిపోవద్దు దయచేసి. మీకు ఏది నచ్చినా కామెంట్ చేయండి. Okay, bye.